దుఃఖంతో బాధతో ఒకవేళ వచ్చినావా, వాటన్నింటినీ తీసివేస్తాడు. నీకు రోగం ఉండదు ఇక. హల్లెలూయా. నీకు బలహీనత ఉండదు. ఎందుకంటే మన బలపరిచేవాడు ఆయనే. నన్ను బలపరచువానేందు నేను సమస్తము చేయగలను. హల్లెలూయా. ఎవరన్నారు ఈ మాటను? పౌలు అన్నారు. హల్లెలూయా. నన్ను బలపరచువానేందు నేను సమస్తము చేయగలను. హల్లెలూయా. నిజంగా ఎంత అద్భుతమైన మాట పౌలు ఫిలిప్పీలు రాశారు. నిజంగా ఈరోజు బలపరిచే దేవుడు, ఘనపరిచే దేవుడు, ఆయన ఘనపరచదగిన దేవుడు. ప్రియదేవుని బిడ్డ, ఒక మాట మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, ఆయన పూజార్హుడు. హల్లెలూయా. ఆరాధనకు యోగ్యుడైన దేవుడు, ఆరాధనకు అర్హుడైన దేవుడు. ఇలా ఆయన లాంటి దేవుడు ఎవ్వరు లేరు ఈ లోకంలో. ఆయన లాంటి సాటి అయిన దేవుడు, ఘనుడు ఈ లోకంలో కానీ ఏలో ఎప్పుడు ఎక్కడ లేడు ప్రియది. అలాంటి గొప్ప దేవుని మనం పూజిస్తున్నాం. హల్లెలూయా. అందుని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. కొన్ని మాటలు క్లుప్తంగా నేను పంచుకోవాలని ఆశపడుతున్నాను. యెహోషువ గ్రంథం 14 అధ్యాయం, యెహోషువ 14 6 నుంచి చదువుదాం, 6వ వచనం నుంచి. యెహోషువ, జాషువా చాప్టర్ 14 verse 6 to చదువుదాం. 6వ వచనం నుంచి చదువుదాం.
యూదా వంశస్థులు గిల్గాలులో యెహోషువ నొద్దకు రాగా, కెనీజీయుడగు యెఫున్నె కుమారుడునైన
యెహోషువ యొద్దకు రాగా కెనీజీయునగు యెఫున్నె కుమారుడైన కాలేబు
అతనితో ఇలాగు మనవి చేసెను.
అతనితో ఇలాగ మనవి చేసెను.
కాదేషు
కాదేషు బర్నేయాలో దైవజనుడైన మోషేతో యెహోవా నన్ను గూర్చి నిన్ను గూర్చి చెప్పిన మాట నీవెరుగుదువు.
బర్నేయాలో దైవజనుడైన మోషేతో యెహోవా నన్ను గూర్చియు నిన్ను గూర్చియు చెప్పిన మాట నీవెరుగుదువు. దేశమును వేగుచూచుటకు యెహోవా సేవకుడైన మోషే
దేశమును వేగు చూచుటకు యెహోవా సేవకుడైన మోషే
కాదేషు బర్నేయాలో నుండి నన్ను పంపినప్పుడు నేను 40 ఏండ్ల వాడను, ఎవరికిని భయపడక నేను చూచినట్లే అతనికి
నన్ను పంపినప్పుడు నేను 40 ఏండ్ల వాడను, ఎవరికి భయపడక నేను చూసి తిని చూసినట్టే అతనికి వర్తమానం తెచ్చితివి. మీకు తెలుసు, 6 నుంచి ఆ 15 వచనాలు ఈ అధ్యాయం అంతా మనం చూసినట్లయితే నిజంగా కాలేబు అనే వ్యక్తి ఉన్నాడు. అతడు ఎలాంటి వాడంటే వేగుల వారు. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, ఆ కనాను దేశంలో, కనాను దేశాన్ని చూసింది ఎవరు? ఇద్దరు కదా. ఇద్దరిలో కాలేబు ఇంకా యెహోషువ ఇద్దరు మాత్రమే చూశారు. దేన్ని? ఆ కనాను దేశాన్ని చూసింది. అయితే ఆ కనాను ప్రాంతాన్ని వేగు చూచడానికి వెళ్ళిన 12 మందిలో ఇద్దరు మాత్రమే వాగ్దాన భూమిలోనికి ఏం చేశారంట? ప్రవేశించారు. 12 మందిలో ఎంతమంది ప్రవేశించారు? ఓన్లీ 2 మెంబర్స్ మాత్రమే ఆ కనాను దేశంలోకి ఏం చేశారంటే అడుగుపెట్టారు. అందులో కాలేబు కూడా ఒకడు. అలలు కాలేబు మనం చూస్తే మనుషులకు ఏం చేస్తారు? మనుషులకు నిజంగా భయపడక దేవునికి మాత్రమే భయపడే వ్యక్తి కాలేబు. మీరు ఆలోచించండి, గమనించండి, మనుషులకు భయపడే వ్యక్తి కాదు ఎవరు కాలేబు. దేవునికి మాత్రమే భయపడేవాడు, దేవుని మార్గాన్ని అనుసరించేవాడు కాలేబు. అందుకే ఆ వాగ్దాన భూమిలో పాలుతేనెలు ప్రవహించే దేశంలో అడుగుపెట్టాడు కాలేబు. ఎంత అద్భుతమైన విషయం. చాలామంది వెళ్ళారు, దాదాపు 12 మంది వెళ్ళారు. అంత మందిలో ఇద్దరు మాత్రమే ఆ వాగ్దాన భూమిలో ప్రవేశించారు. ఆ ధన్యత ఈ మోషేకు కూడా లేదు ప్రియదేవుని బిడ్డ. నిజంగా కాలేబు యోషువాను చూసినట్లయితే వాళ్ళిద్దరూ వాగ్దాన భూమిలో ప్రవేశించారు. అందులో కాలేబు చాలా అంటే దేవుని మనుషులు భయపడేవాడు కాదు. కాలేబు మనుషులు భయపడేవాడు కాదు, దేవునికి మాత్రమే భయపడేవాడు, దేవుని మాటలు మాత్రమే ఉన్నది ఉన్నట్టుగా పాటించేవాడు, నిండు మనసుతో దేవుని అనుసరించిన వాడు కాలేబు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ఒక ప్రభు ఒక మాట నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు నిండు మనసుతో దేవుణ్ణి ఆరాధిస్తున్నావా? దేవుని లేకపోతే దేవుణ్ణి అనుసరిస్తున్నావా? హల్లెలూయా. ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఏదో మందిరానికి వచ్చాము, వస్తిమయ్యా పోతుమయ్యా అంటే కాదు ప్రియదేవుని బిడ్డ. నిండు మనసుతో మనం దేవుణ్ణి అనుసరించాలి, నిండు మనసుతో దేవుని మాటలు వినాలి, నిండు మనసుతో దేవుని మాటల ప్రకారం జీవించాలి, నిండు మనసుతో దేవుని ఘనపరచాలి, ఆయన మాటలు వినాలి. ప్రియదేవుని బిడ్డ, ఆ మాటల ప్రకారం జీవించాలి. కాలేబులో ఉన్న అద్భుతమైన గుణాలు ఏంటంటే మనుషులకు భయపడలేదు కానీ దేవునికి భయపడ్డాడు, నిండు మనసుతో దేవుణ్ణి అనుసరించాడు. అంత మాత్రమే కాదు, ఎన్నో అనుభవాలు గుండా కాలేబు ఉన్నాడు. అందుకే ఆ వాగ్దాన భూమిలో ప్రవేశించడానికి దేవుడు కృప చూపించాడు. ఈరోజు చాలాసార్లు అనుకుంటున్నాం, నేను రక్షణ పొందాను, నేను బాప్తిసం తీసుకున్నాను కాబట్టి నేను వెంటనే చనిపోతే పరలోక రాజ్యంలో ఉంటాను అని కొంతమంది చెప్తూ ఉంటారు. చాలామంది వెళ్ళరు. ఎందుకో తెలుసా? వాళ్ళు ఏం లేదు తెలుసా, నిండు మనసుతో దేవుణ్ణి ఆరాధించలేదు, నిండు మనసుతో దేవుణ్ణి అనుసరించలేదు. ఆయన మార్గాలు ఏ మార్గాలు అయితే మనకి ఇచ్చాడో ఆ మార్గాలు కూడా మనం ఏం జీవించట్లేదు. కాబట్టి ఆ నిత్య రాజ్యానికి వెళ్తామో లేదో కొన్నిసార్లు మనకు అనుమానం వస్తూ ఉంటుంది ప్రియదేవుని బిడ్డ. కానీ ఇక్కడ కాలేబు చూస్తుంటే ఆయన ఎట్లా ఆరాధిస్తున్నాడు తెలుసా? నిండు మనసుతో దేవుణ్ణి అనుసరిస్తున్నాడు, దేవునికి భయపడట్లేదు. ముందు చెప్పారు వచ్చి ఆ కనాను దేశం భయంకరమైన ప్రాంతము, ఆ ప్రాంతానికి ఎవరు వెళ్ళలేరు, అక్కడ ఆజానుభావులు ఉన్నారు, మనం వారిని చూస్తే ఎట్లున్నామంట, మిడతలాగా ఉన్నాం కాబట్టి మనం ఆ ప్రాంతానికి వెళ్ళలేమని కొంతమంది వచ్చి చెప్పారు. కానీ వారి మాటలకు భయపడలేదు కాలేబు. లేదు లేదు, నేను ఆ ప్రాంతం వెళ్ళాను, ఆ ప్రాంతం అద్భుతమైన ప్రాంతం, ఆశీర్వాదకరమైన ప్రాంతం, సమృద్ధి గల ప్రాంతం, కనాను ప్రాంతం, కనాను దేశము.
అలలు పాలు తేనెలు ప్రవహించే దేశం ఆ ప్రాంతం. కాబట్టి ఆ ప్రాంతంలో మనం వెళ్ళగలము అని ఒక అద్భుతమైన వర్తమానం తీసుకొచ్చిన వాడు ఇద్దరిలో ఒక్కడు కాలేబు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. అంటే ప్రియ సంగమా, ప్రభు రోజు మాట్లాడుతున్నాడు, మనం నిండు మనసుతో దేవుని అనుసరించాలి. హల్లెలూయా. కాలేబుకున్న ఒక అద్భుతమైన గుణం ఏంటంటే చూడండి, యెహోషువ 14వ అధ్యాయం 10వ వచనం చూడండి ఒక మాట. యెహోషువ 14:10,
యెహోవా చెప్పినట్లు యెహోవా మోషేకు ఆ మాట సెలవిచ్చినప్పటి నుండి
యెహోవా చెప్పినట్టు యెహోవా మోషేకు ఆ మాట సెలవిచ్చినప్పటి నుండి ఇజ్రాయేలు అరణ్యంలో నడిచిన ఈ 40 ఏండ్లు ఆయన నన్ను సజీవునుగా కాపాడి ఉన్నాడు.
ఇశ్రాయేలీయులు అరణ్యములో నడిచిన ఈ 45 ఏండ్లు ఆయన నన్ను సజీవునిగా కాపాడి ఉన్నాడు. ఇదిగో నేనిప్పుడు 85 ఏండ్ల వాడును.
ఇదిగో నేనిప్పుడు 85 ఏండ్ల వాడును. అలలు ఎంత అద్భుతమైన మాట ప్రియదేని బిడ్డ. దేవుడు నిజంగా కాలేబుకు దేవుడు తోడుగా ఉన్నాడు. కాలేబు దేవుని కాపుదలను గుర్తించాడు. ఈరోజు ప్రియ సంగమా, ప్రభు మాట్లాడుతున్నాడు. ఎంత చక్కటి మాట ఇక్కడ కాలేబు మాట్లాడుతున్నాడు. యెహోవా చెప్పినట్లు యెహోవా మోషేకు ఆ మాట సెలవిచ్చినప్పటి నుండి ఇజ్రాయిల్ అరణ్యంలో నడిచిన ఈ 45 సంవత్సరము ఏండ్లు ఆయన నన్ను సజీవునుగా కాపాడి ఉన్నాడు. ఎంత అద్భుతమైన మాట కాలేబు అక్కడ మాట్లాడుతున్నాడు. ఇన్ని సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు? 45 సంవత్సరాలు ప్రభు నన్ను కాపాడాడు. అంత నిజంగా సాధారణమైన విషయం కాదు, మామూలు విషయం కాదు ప్రియదేని బిడ్డ. అరణ్యంలో 40 ఏండ్లు నడిచారంటే ఆ 45 ఏండ్లలో వారు దేవుడు వారిని కాపాడారంటే ఇది ఇంత మామూలు విషయం కాదు ప్రియదేని బిడ్డ. ముందు 40 ఏండ్లు ఉన్నాయి కాలేబుకి అయితే, 45 పూర్తి చేసుకున్న తర్వాత ఎన్ని సంవత్సరాలు వచ్చాయి కాలేబుకు? 85 ఏండ్లు ప్రియదేని బిడ్డ. ఎంత అద్భుతమైన సాక్ష్యాన్ని ఇస్తున్నాడు ఇక్కడ కాలేబు. ఎందుకో తెలుసా? దేవుని యొక్క కాపుదల కాలేబుకుంది. అరణ్యంలో దేవుని ఓన్లీ కాలేబుని మాత్రమే కాదు, యెహోషువ మాత్రమే కాదు, అక్కడ ఇజ్రాయెల్ అందరినీ కాపాడాలనే మనసు కలిగి ఉన్నాడు ప్రియదేని. వారందరిని రక్షించాలనే ఉంది. వారందరూ ఇజ్రాయెల్ ప్రజలందరూ ఆ పాలు తేనెలు ప్రవహించే దేశంలో వెళ్ళాలనే ఆశ, వారందరినీ సంరక్షించాలనే ఆశ ఉంది. కానీ అందరూ వెళ్ళలేకపోయారు ప్రియదేని బిడ్డ. అందరూ వెళ్ళలేకపోయారు. ఎవరు చాలామంది అందరు విడవబడ్డారు. మోషేతో సహా అందరు విడవబడ్డారు. కేవలం ఇద్దరు మాత్రమే ఆ వాగ్దాన భూమిలో అడుగు పెట్టారు. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. ఈరోజు ప్రియదేని రక్షించబడ్డాను, బాప్తిసం తీసుకుని ఆత్మచేత నింపబడ్డాను కాబట్టి నేను సరాసరి ఆ పరలోక రాజ్యాలు ఉంటానంటే కాదు. ప్రభు నువ్వు జీవిస్తున్న జీవిత ప్రయాణంలో నువ్వు ఏ విధంగా జీవిస్తున్నావు అన్నీ కూడా చూస్తాడు ప్రియదేని బిడ్డ. అన్నీ పరీక్షిస్తాడు. కేవలం రక్షణ పొంది బాప్తిసం తీసుకుంటే అయిపోతుందని కొన్నిసార్లు మనం అనుకుంటున్నాం, అమ్మో అయిపోయింది ఫినిష్, ఇంకా నేను ఇంకా ఎట్లున్నా అయిపోతాను, నేను ఎక్కడ పోతాను, చనిపోతే పరలోక రాజ్యాలు ఉంటాను అనుకుంటాం. కానీ అది పొరపాటు ప్రియదేని బిడ్డ.
దేవునికి ఇంత పీరియడ్ ఇచ్చింటాడు, పీరియడ్ ఆఫ్ టైం ఇచ్చింటాడు ఈ లోకంలో. ఆ పీరియడ్, ఆ టైంలో నువ్వు ఎట్లా తెలుసా, దేవునికి ఇష్టానుసారంగా ఉండాలి. దేవుని యొక్క కాపుదల నీకు ఉందా లేదో చూసుకోవాలి ప్రియదేని బిడ్డ. ఇక్కడ కాలేబుకు దేవుని యొక్క కాపుదల ఉంది కాబట్టే ఆ వాగ్దాన భూమిలో ప్రవేశించాడు. ఈరోజు మనం ఎన్నో అనుకుంటాం, రక్షణ పొంది దేవుని తెలుసుకున్నాను, అన్యజనురాలు నన్ను, అన్యజనుడైన నన్ను దేవుడు రక్షించాడు, బాగానే ఉంది, రక్షించాడు, కాపాడాడు, నిజంగా ఒక అద్భుతమైన నిరీక్షణ నీకు ఇచ్చాడు. కానీ నీ జీవించే జీవిత విధానం చాలా ప్రాముఖ్యమైనది. ఇన్ని సంవత్సరాలు వీళ్ళు ఇంతమంది వీరు మామూలుగా బ్రతకలేదు, ఎంతో ఆయుష్నిచ్చి దేవుడు పొడిగించి వారిని జీవింపజేశాడు ప్రియదేని బిడ్డ. మోషే కానీ చాలామంది దేవుని బిడ్డలు ఇన్ని సంవత్సరాలు బ్రతకగలిగారంటే వారి దేవుని యొక్క కాపుదల వారికి ఉంది కాబట్టే. అరణ్యంలో ఇంట్లో కూర్చోలేదు వాళ్ళ ప్రియదేని బిడ్డ, మనలాగా ఇంట్లో కూర్చోలేదు, కానీ వారు అరణ్యంలో ప్రయాణిస్తున్నారు. ఆ ప్రయాణంలో దేవుడు ఏం చేశాడంటే కాపాడుతూ వస్తూనే ఉన్నాడు ప్రియదేని బిడ్డ. ఎంత అద్భుతమైన విషయం. వాళ్ళు అన్ని పాత రీతాలు మన పితరులు అన్ని సంవత్సరాలు ఎట్లా ఎట్లా బ్రతుకుతున్నారు. మనం 70 సంవత్సరాలు, 80 సంవత్సరాలు, 50 సంవత్సరాలు, ఇప్పుడు ఎట్లుందంటే 50 ఇయర్స్కి అయిపోయింది అంతే. 50 ఇయర్స్కి అన్నీ అయిపోయినట్టుగా ఉంది. కానీ ఆ రోజులు వందల సంవత్సరాలు, మెతూషెలంట 900 సంవత్సరాలు, 935 సంవత్సరాలు దాదాపుగా ఆయన బ్రతికాడు. అందరికన్నా ఎక్కువ బ్రతికింది ఎవరంటే మెతూషెల. పరిశుద్ధ గ్రంథంలో అన్ని సంవత్సరాలు ఎట్లా బ్రతికగలిగారు వారు, అన్ని సంవత్సరాలు వారు ఏ విధంగా జీవించారు ఒకసారి ఆలోచిస్తే ఎంతో అద్భుతమైన విషయం. దేవుని యొక్క కాపుదల వారికి ఉంది. ఈరోజు ప్రియదేని బిడ్డ, అదే కాపుదల నీకు నాకు కూడా ఉంది. అలలు అదే సంరక్షణ క్రిందలో మనం ఉన్నాం. కొన్నిసార్లు అంటుండే యాక్సిడెంట్స్ అయ్యాయి, భయంకరమైన చాలా మంది చనిపోయారు. అలాంటి పరిస్థితి నీకు సంభవించదు ప్రియదేని బిడ్డ. అలాంటి ఘోరమైన విపత్తులు నీ జీవితంలో జరగవు. ఎందుకంటే రక్షించే దేవుడు ఆయన, కాపాడే దేవుడు ఆయన, మళ్ళీ మన ఆయన కౌగిల్లో భద్రపరుచుకునే దేవుడు ఒక ఆయన ఉన్నాడు ప్రియదేని బిడ్డ. ఎప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి. 45 సంవత్సరాలు కాలేబుతూ ఏం చేశాడంట దేవుడు? కాపుదలగా ఉన్నాడు, సజీవుడుగా కాపాడి ఉన్నాడు. ఇదిగో నేను ఇప్పుడే 85 ఏండ్లు వాడను. ఈ సాక్షిని చెప్పగలుగుతున్నావా? అసలు మన కాపుదల లేదు. ప్రయాణానికి ఎక్కడికో వెళ్తాం పని మీద, కానీ వచ్చేంత వరకు మనకు ఏం లేదు, వచ్చేంత వరకు ఏం లేదు. భయము, ఏమవుతుందో ఏమో, ఎక్కడ వెళ్తున్నాం, జర్నీ వెళ్తున్నాం, ప్రయాణిస్తున్నాం, ప్రయాణంలో మన సక్సెస్గా అందుకే దేవుని వాక్యం నీ రాకపోకలేదు యెహోవా నిన్ను తోడుగా కాపాడిన వాక్యాన్ని దేవా నా జీవితం నెరవేర్చండి అని ప్రార్థన చేయాలి. కాపుదల లేదు ప్రియమైన, మన ప్రయాణాల్లో ఎన్నో ప్రయాణాలు చేస్తుంటే కాపుదల లేదు. కానీ ఈరోజు ప్రభు అంటున్నాడు, ఆయన మాట మున్నది ఉన్నట్టుగా పాటిస్తే, ఆ నిండు మనసుతో ఆయన మనం అనుసరిస్తే, నిండు మనసుతో ఆయన ఆరాధిస్తే నీకు దేవుడు కాపుదల ఇస్తాడు. గట్టిగా చప్పట్లు కొడదాం.
హల్లెలూయా. మన పితరులాగా మనం కూడా అన్ని సంవత్సరాలు బ్రతకగలం. ఇది కష్టమా, అసాధ్యమా? సాధ్యమే. నువ్వు వాక్యానుసారంగా జీవిస్తే నీకు అలాంటి దీర్ఘాయువు చేత నింపుతాడు. సుఖ జీవంతో గడుపు సంవత్సరాలు దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. అలా ఈరోజు అర్ధాంతంగా మధ్య వయసులోనే చనిపోతున్నారు ప్రియదేని బిడ్డ. ముఖ్యంగా యవ్వనస్తులు భయంకరంగా చనిపోతున్నారు. చాలా బాధ అనిపిస్తుంది. 20 సంవత్సరాలు, 21 సంవత్సరాలు యాక్సిడెంట్స్, రకరకాల రోగాలు ఇవన్నీ ఉన్నాయి. దానికి కారణం ఏంటో తెలుసా? దేవుని కాపుదల వారికి లేదు, దేవుని సంరక్షణలో వారు లేదు, దేవుని యొక్క ఆ రెక్కల చాటున వారు లేరు. కాబట్టి ఇవన్నీ ప్రమాదాలు జరుగుతుంటాయి. ఒకటే ప్రార్థన, దేవా నేను నీ బిడ్డనయ్యా, నీ బిడ్డను కాబట్టి మీరు మాత్రమే నన్ను కాపాడే దేవుడు అయ్యా. నిన్ను కాపాడేవాడు కొనుకడు, నిద్రపోడు. హల్లెలూయా. ఎప్పుడైతే మాటలు పదే పదే మాట్లాడతావో దేవుని కాపుదల ఉంటుంది ప్రియత. అందుకే ఆ కాలేబు అరణ్యంలో అంటున్నాడు, నడిచిన ఈ నా 45 ఏళ్ళు దేవుడు నన్ను సజీవునిగా చేశాడు, జీవింపజేసి కాపాడాడు అని ఏం చేశాడు తెలుసా? కాలేబు సాక్ష్యం ఇస్తున్నాడు. హల్లెలూయా. ఈ అరణ్య ప్రయాణంలో నాకు క్షేమాన్ని ఇచ్చాడు. హల్లెలూయా. అరణ్యంలో బాగా మన ఇంట్లో లాగుంటుందా అరణ్యం? ఎట్లుంటుంది? ఎండ, వేడి, రాత్రి కాలంలో చలి, భయంకరమైన ఎముకలు కొరికే చలి ఉంటుంది. అంత భయంకరమైన ప్రాంతంలో అన్ని సంవత్సరాల వారు కాపాడాలంటే అంత మామూలు విషయం కాదు ప్రియదేని బట్టి. మన ఇళ్ళలో కూర్చొని చలి తగలకుండా, ఎండ తగలకుండా ఉన్నా మనకి ఏమవుతుంటుంది? రోగాలు, అనారోగ్యాలు వస్తుంటాయి. కానీ అరణ్యంలో అంత భయంకర పరిస్థితిలో వారిని దేవుడు కాపాడుతున్నాడంటే ఒకసారి ఆలోచించండి. దేవుని కాపుదల వారి మీద ఉంది. హల్లెలూయా. దేవుని యొక్క సంరక్షణ నీడలో వారు ఉన్నారు. హల్లెలూయా. అందుకే సాక్ష్యాన్ని పంచుకున్నాడు కాలేబు. 45 సంవత్సరాలు దేవుడు కాపుదల నన్ను సజీవునిగా నన్ను కాపాడింది. ఈ మాట నువ్వు అనగలవా? హల్లెలూయా. ఈరోజు దేవుని మీద నువ్వు ఆధారపడితే, దేవుని మాట ఉన్నది ఉన్నట్టుగా నమ్మితే ఈ మాట ఖచ్చితంగా నువ్వు కాలేబులాగా అనగలవు ప్రియదేవుని. రెండోదిగా మనం చూద్దాం 11వ వచనం.
మోషే నన్ను పంపిన నాడు
మోషే నన్ను పంపిన నాడు నాకెంత బలమో నేటి వరకు నాకు అంత బలము.
నాకెంత బలము నేటి వరకు నాకు అంత బలము.
హల్లెలూయా. రెండోదిగా నిజంగా దేవుడు కాలేబును అంత గొప్పగా కాపాడుతున్నాడు, రక్షిస్తున్నాడు అంటే కాలేబు దేవుని నుండి బలమును పొందుకున్నాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. కాలేబు ఏం చేశాడంటే దేవుని నుండి బలం పొందుకున్నాడు. ఇది చాలా ప్రాముఖ్యమైనది. దేవుని నుంచి బలం పొందుకోవాలి మనం. మనం తినే ఆహారాలు తింటూ ఉంటాం, మంచి ప్రోటీన్ ఆహారము, మంచి ఫైబర్, లేకపోతే మంచి విటమిన్స్ ఫుడ్ మనం తింటూ ఉంటాం. దానివల్ల మనం ఏం బలం పొందుకోలేము ప్రియదేని బట్టి. కేవలం దేవుని వలన మాత్రమే మనం బలము పొందుకోగలము. హల్లెలూయా, హల్లెలూయా.
85 సంవత్సరాలు కలిగిన వాడు. కానీ అయితే నిజంగా మోషే నన్ను పంపిన నాడు నాకు ఎంత బలం ఉందో ఇప్పుడు కూడా అంతే బలం ఉందని చెప్తున్నాడు. ఎవరు? కాలేబు. మోషే నన్ను పంపిన వాడు నాడు ఎంత బలం ఉందో ఇప్పుడు కూడా అంతే బలం. అంటే 45 సంవత్సరాల ముందు ఎంత బలం ఉందో ఇప్పుడు కూడా అంతే బలం నాకుంది. ఈ మాట మనం చెప్పగలమా? ఈ సంవత్సరం బలం నెక్స్ట్ ఇయర్కి ఉంటుందో లేదో మనకు తెలియదు. అలలు. కానీ 45 సంవత్సరాలు ఏం చేస్తున్న బలంతో ప్రభు కాలేబు నింపుతున్నాడు. ప్రియదేని బిడ్డ, ఎంత అద్భుతమైన విషయం. ప్రియ సంగమ, ప్రభు మాట్లాడుతున్నాడు. నిజంగా కాలేబు ఎందుకు ఆ విధంగా అంత అద్భుతమైన జీవితాన్ని పొందుకున్నాడు? ఆ వాగ్దాన దేశంలో ఎందుకు ప్రవేశించాడు? ఆ వాగ్దాన భూమిలో పాలు తేనెలు ప్రవహించే దేశంలో ఎందుకు ఆయన ఉండగలిగాడంటే నిండు మనసుతో దేవుని అనుసరించాడు. నిండు మనసుతో హృదయ అంతరంగంలో నుంచి దేవుని స్తుతించాడు, ఘనపరిచాడు, ఆయన మాట ప్రకారం జీవించాడు. ఈరోజు ప్రియదేని బిడ్డ, అలాంటి మనసు మనలో ఉందా? నిండు మనసుతో దేవుని ఆరాధిస్తున్నావా? ఎవరో చూస్తున్నారని దేవుని ఆరాధిస్తున్నావా? నిండు మనసుతో దేవుని సన్నిధిలో మనం గడపాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే ఆ హృదయపూర్వకమైన మనసుతో దేవుని ఆరాధిస్తావో నీ జీవితంలో ఏ కొదవలు కొరతలు ఉండవు. ప్రియదేవుని సర్వ సమృద్ధిని ప్రభు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. నిజంగా చూడండి, 12వ వచనం చూస్తే, కాబట్టి ఆ దినమున యెహోవా సెలవిచ్చిన ఈ కొండ ప్రదేశం నాకు దయచేయము, అనాకీయులకు ప్రాకారం గల గొప్ప పట్టణంలో ఆయన ఉన్న సంగతి ఆ దినం నీకు వినబడును. యెహోవా నాకు తోడై ఉండిన ఎడల యెహోవా సెలవిచ్చినట్లు వారి దేశమును స్వాధీనపరచుకొందును. హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట అంటే దేవుడు చేసిన మేలును ఉపకారాలు వాళ్ళు తలపోసుకుంటూ వారు ఏం చేస్తున్నారు? జీవిస్తున్నారు. ప్రియదేవుడు, దేవుడు చేసిన మేలును ఉపకారాలను తలపోసుకుంటున్నారు. దేవ, ఇంతవరకు నన్ను కాపాడావా, ఇంత నన్ను రక్షించావు, ఈ అరణ్యం నన్ను కాపాడావు, బలాన్ని ఇచ్చావయ్యా అని దేవుని స్తుతిస్తున్నారు, దేవుని ఘనపరుస్తున్నారు. యెహోవా నాకు తోడై ఉండిన ఎడల యెహోవా సెలవిచ్చినట్లు వారి దేశమును స్వాధీనపరుచుకుందును. అంటే దేవుని మాట ఉన్నది ఉన్నట్టు ప్రకారం వారు జీవిస్తున్నారు. ప్రియదేవుని బిడ్డ, మాట తప్పేవారుగా లేరు. వాగ్దానాలు ఇచ్చి వాగ్దానాల ప్రకారం జీవించేవారు. ప్రియదేవుని బిడ్డ, మన దేవుడు ఎలాంటి దేవుడో తెలుసా? వాగ్దానాలు ఇచ్చి నెరవేర్చే గొప్ప దేవుడు మన దేవుడు. హల్లెలూయా. అంటే ప్రియ దేవుని బిడ్డ, ప్రభు రోజు మాట్లాడుతున్నాడు. కాలేబుకున్న అద్భుతమైన మనసు ఏంటో తెలుసా? మొట్టమొదటిగా ఏంటి? నిండు మనసు దేవుని ఏం చేస్తున్నాడు? అనుసరిస్తున్నాడు. అనుసరించడం అంటే వెంబడించడం, ఫాలో చేయడం. అంటే ఆయన వెనక నడవడం కాదు. వెంబడించడం అంటే ఆయన వెనక నడవడం కాదు, ఆయన మాట ప్రకారం. అంటే పరిశుద్ధ గ్రంథంలో ఏదైతే లేఖనాలు పొందుపరచబడ్డాయో ఆ మాటల ప్రకారం జీవించడమే అనుసరించడం. ఆయన మాటల ప్రకారము మనం జీవించడమే దేవుని మాటలు అనుసరించడం. ప్రియదేవుని బిడ్డ, యేసుప్రభు వారు పేతురు కదా, యాకోబు వీళ్ళందరూ ఎక్కడున్నారు? చేపలు పట్టుకుంటున్నారు. ఆ చేపలు పట్టుకుంటుంటే యేసుప్రభు వారు వచ్చి పిలుస్తున్నాడు శిష్యులతో, నేను మిమ్మల్ని, మీరు నన్ను వెంబడించండి, నేను మిమ్మల్ని మనుషులు పట్టు జాలరుగా చేస్తాను. ఎప్పుడైతే ఈ మాట విన్నారో ఆ వలలన్నీ వదిలేసి, వలలు కడుక్కుంటున్న వారు వలలన్నీ వదిలేసి ఏం చేశారు? యేసయ్యని వెంబడించారు. అది వెంబడించడం. హల్లెలూయా. ఆ రోజు నుంచి వారు చనిపోయేంత వరకు వారు యేసుప్రభువుని విడిచిపెట్టలేదు ప్రియదేవుని బిడ్డ. ఆ రోజు వారు యేసయ్యను వెంబడించారు. చివరి వరకు, వారి జీవితం చివరి వరకు దేవుణ్ణి ఏం చేశారు? వెంబడిస్తూనే ఉన్నారు. వారు ఏమయ్యారు తెలుసా? దేవుని కొరకు హతసాక్షులుగా మార్చబడ్డారు. అది వెంబడించడం అంటే. మనం ఉంటా వెంబడించానంట, నేను నమ్ముకున్నాను కాబట్టి యేసే మాట మందిరానికి వస్తాను వెళ్తాను, ఏమన్నా కొంచెం బలహీనత వస్తే ఏమవుతాం? దేవుని నాకు ఏ దేవుడు ఏం చేశాడు, ఇన్ని సమస్యలు ఉన్నాయి, నన్ను దేవుడు నన్ను నాతో ఉన్నాడా, ఆయన అసలు ఉన్నాడా, నా ప్రార్థన వింటున్నాడా అని ఏం చేస్తుంటాం మనం? సనుగుతుంటాం ప్రియదేవుని బిడ్డ. నిజంగా సమస్యలు వచ్చినప్పుడు దేవుని విడిచిపెట్టి వెళ్ళిపోవడం కాదు, ఆ సమస్యలో కూడా దేవుని ఎప్పుడైతే వెంబడిస్తామో నిజంగా నీ జీవితంలో గొప్ప కార్యాలు ప్రభు చేస్తాడు ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. పేతురు, యోహాను శిష్యులు అందరూ ఏమయ్యారు? చివరి చివరి వరకు యేసయ్యను వెంబడించారు, హతసాక్షులుగా మారిపోయారు ప్రియదేవుని బిడ్డ. వారందరూ ఏమయ్యారు? దేవుని కొరకు చంపబడ్డారు. మరణం రాలేదు, మామూలు మరణం కాదు వాళ్ళది. దేవుని కొరకు హతసాక్షులుగా మార్చబడ్డారు. ఈరోజు అలాంటి మనసు మనకు ఉండాలి. అలాంటిదే దేవుని వెంబడించడం అంటే. అపోస్తులు అనగా ఏంటి? పంపబడిన వారు. పంపబడిన వారు ఏమైనా చివరి వరకు దేవుని విడిచిపెట్టలేదు ప్రియదేవుని బిడ్డ. ఈరోజు ప్రియ దేవుని సంగమా, కేవలం కాలేబు, యెహోషువ వీరి జీవితాలను కాదు దేవుని కాపుదల. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో, నా జీవితం, అందరి జీవితంలో దేవుని కాపుదల ఉంటుంది. ఈరోజు నువ్వు సజీవంగా ఉన్నావంటే దేవుని కాపుదల ఉంది. సజీవులకు ఉన్నావంటే దేవుని కాపుదల ఉంది. ఆయన కాపుదల నిన్ను ఏం చేసి తెలుసా? రక్షించింది. ఆయన కాపుదల నిన్ను సజీవులుగా చేసింది. ఎప్పుడైతే దీన్ని బట్టి ఎప్పుడైతే దేవుని స్తుతిస్తావో చివరి వరకు, ఈ లోకాన్ని విడిచేంత వరకు, లేకపోతే ఆయన రాకడ వరకు దేవుడు నిన్ను కాపాడుతూనే ఉంటాడు, నిన్ను సంరక్షిస్తూనే ఉంటాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. అందుకే ఇంతవరకు మనం పాడుకున్నాం, నిత్యం నిలిచేది నీ ప్రేమ యేసయ్యా, నిలకడగా ఉండేది నీ మాట. ఈ లోకంలో ఎన్ని మాటలు మాట్లాడినా అవన్నీ వేస్టే. ఆ నిత్యము నిలిచేది ఆయన మాటలు మాత్రమే, ఆయన ప్రేమ మాత్రమే. ఆ ప్రేమలో నిలకడ ఉంది ప్రేమ, ఆ ప్రేమలో స్థిరత్వం ఉంది. అందుకే ఆయన స్నేహాన్ని మనం కోరుకోవాలి, ఆయన ప్రేమను మనం కోరుకోవాలి. లోక ప్రేమలో అన్నీ కూడా వ్యర్థమే. ఈ ప్రేమ లోకానికి సంబంధమైన ప్రేమలు, భార్యాభర్తల ప్రేమ, తల్లిదండ్రుల ప్రేమ, పిల్లల ప్రేమ, లేకపోతే స్నేహితుల ప్రేమ, ఇవన్నీ కూడా పోతాయి. చివరికి యేసు ప్రేమ మాత్రమే మిగులుతుంది ప్రియదేవుని బిడ్డ. అది శాశ్వతమైన ప్రేమ.
ఆ ప్రేమను గుర్తెరిగి యేసు ప్రభు ఇంతగా నన్ను ప్రేమిస్తున్నాడా, యేసయ్య ఇంతగా నా కొరకు బలయ్యాడా, మరణించాడా అని ఎప్పుడైతే నువ్వు గుర్తించగలిగితే నిజంగా నీ జీవితం ధన్యమవుతుంది. ఏదో మామూలుగా యేసయ్య నమ్ముకుంటే రోగం పోతుందా, రోగం కోసం నువ్వు పోవడానికి కోసం మందిరానికి వస్తే ఏం లాభం లేదు. గుర్తుపెట్టుకోండి మీరు జాగ్రత్తగా. కొంతమంది రోగం పోవడానికి, బలహీనతలు పోవడానికి, లేకపోతే సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు పోవడానికి వస్తుంటారు. అది కాదు దేవుని యొక్క పర్పస్, అది కాదు ప్రణాళిక, అది కాదు. దేవుని యొక్క రక్షణ ఆయన ఎవరో గుర్తెరగాలి ప్రియదేని బిడ్డ. ఆయన నీ కోసం ఏం చేశాడో అది జాగ్రత్తగా నువ్వు తెలుసుకోవాలి. ఆయన నీ కొరకు ఏం చేశాడు? రక్తం కార్చాడు, నిజంగా ఆ సిలువలో మూడు మేకల మధ్య మరణించాడు. అది గుర్తు ఎరగాలి ప్రియదేని బిడ్డ. నా కోసం యేసు ప్రభువారు మరణించాడు, తిరిగి లేచాడు, నా కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. అది ఎప్పుడైతే గుర్తించుకుంటావో, గుర్తిస్తావో నిజంగా జీవితంలో కార్యం కేవలం రోగం పోవాలని కొంతమంది వస్తారు. రోగం పోయిన తర్వాత బాగా అయినప్పుడు ఇంకా దేవుని విడిచిపెడతారు. అది కాదు. మనకేం కావాలో తెలుసా? శరీరానికి స్వస్థత కాదు, అవసరమే శరీరానికి, కానీ మన హృదయానికి స్వస్థత కావాలి. అది ప్రాముఖ్యమైనది. రోగాన్ని బట్టి నువ్వు చనిపోతావు సరే, ఆ చనిపోయిన తర్వాత నిత్య రాజ్యం ఒకటి ఉంటుంది, అది ఎంతో అద్భుతమైనది ప్రియదేని. ఆ రాజ్యం కోసం మనం ఈ లోకంలో పాటుపడాలి. శరీరం రోగం కొన్ని రోజులు ఉంటుంది, వెళ్ళిపోతుంది. అయితే వెళ్ళిపోయిన తర్వాత మరి తిరిగి ఈ లోకంలోకి వెళ్తే ఏం ప్రయోజనం? కాబట్టి హృదయానికి స్వస్థత కావాలి, మనసుకు స్వస్థత కావాలి. అది చాలా ప్రాముఖ్యమైనది. హృదయానికి స్వస్థత వస్తే నిత్య రాజ్యానికి వారసులు అవుతావు ప్రియదేని బిడ్డ. ఆ నిత్య రాజ్యానికి, శాశ్వత రాజ్యానికి నువ్వు వారసులుగా అవుతావు. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ లేచి నిలబడదామా? ఒక చిన్న మాట ప్రార్థన చేద్దాం దయచేసి ప్రియదేని బిడ్డ. ఇవన్నీ మామూలు మాటలు కాదు. దేవుడు ఏం చేసి గుర్తు చేస్తున్నా నీకు. నువ్వు మర్చిపోయావేమో, నేను ఏం లేదు, నేను స్వస్థత కొరకు వచ్చాను కాబట్టి స్వస్థత పొందుకొని పోతానంటే నీ ఏమి ప్రయోజనం లేదు. నీకు ఉన్నది ఇంకా డబల్ రోగం తెస్తాడు దేవుడు. జాగ్రత్త. స్వస్థత కోసం రావద్దు దయచేసి. హృదయపు స్వస్థత, హృదయ మన మనసు బాగు పడాలి, మన హృదయం స్వస్థత పొందాలి. ఒకవేళ నేను ఇక్కడ ఈ లోకంలో ఈ రోగంతో చనిపోయినా పర్లేదు, ఆ లోకము, రాబోయే లోకము, శాశ్వత రాజ్యము, నిత్య రాజ్యంలో నేను ప్రవేశించాలి, వారసులుగా నేను మారాలి. అది కావాలి మనకు. అలలు ఈ లోకంలో ఈ రోగం పోయి స్వస్థత పోయి కొన్ని రోజుల తర్వాత ఎట్లానో చనిపోతావు. ఎట్లా ఎక్కడ పోవాలి? తీర్పులోకి పోవాలి. ఆ తీర్పు ఏమొస్తుంది తెలుసా? నువ్వు శరీరం రోగం స్వస్థ పొంది కానీ హృదయం బాగలేకపోతే, స్వస్థ పొందకపోతే నువ్వు ఎక్కడ పోతావు తెలుసా? నరకానికి పోతావు. అది భయంకరమైన ప్రాంతం, నిత్య నరకము, అగ్ని ఆరదు, పురుగు చావదు, భయంకరమైన ప్రాంతం ఆ నరకం ప్రియదేని బిడ్డ. అంటే ఈరోజు ప్రియ సంగమా ప్రభు మాట్లాడుచుండగా అందరూ ఒక్క నిమిషం ప్రార్థన చేద్దాం. నిజంగా దేవుడు ప్రభు యొక్క బలమైన సన్నిధి మన మధ్యలో ఉంది ప్రియదేని బిడ్డ.
ఒక చిన్న మాట పరీక్షించుకోండి ప్రియదేవుని బిడ్డ. కాలేబు నిండు మనసుతో దేవుణ్ణి అనుసరించాడు, నిండు మనసుతో దేవుని ఆజ్ఞలు పాటించాడు, భయపడ్డాడు దేవునికి. మనుషులకు భయపడలేదు కానీ దేవునికి భయపడ్డాడు ప్రియదేవుని బిడ్డ. దేవుని కాపుదల ఉంది కాలేబుకు. 45 సంవత్సరాలు అరణ్యంలో నన్ను దేవుడు కాపాడాడు, సజీవుడుగా చేశాడు అని సాక్ష్యం ఇచ్చాడు కాలేబు ప్రియదేవుని బిడ్డ. ఎంత అద్భుతమైన విషయం. నిజంగా కాపుదల నీకు నాకు కావాలి ఈరోజు. ఆ సంరక్షణ, ఆ రక్షణ మనకు కావాలి ప్రియదేవుని బిడ్డ. ఇక్కడ అందరి కళ్ళు మూసుకుందాం. నువ్వు దేవుణ్ణి అనుసరిస్తే నీ జీవితంలో కూడా దేవుడు గొప్ప కార్యం జరిగిస్తాడు ప్రియదేవుని బిడ్డ. హృదయ అంతరంగంలో నుంచి దేవుని ఘనపరిస్తే నీ జీవితంలో కూడా దేవుడు గొప్పగా నీకు కూడా కాపుదల ఇస్తాడు. నీకు కూడా మంచి దేవుని యొక్క కాపుదల ఉంటుంది. దీర్ఘాయువునిస్తాడు, సుఖ జీవంతో గడుపు సంవత్సరాలు నీకు ఇస్తాడు, ఆయుష్ను పొడిగిస్తాడు. Thank you Jesus. ఇక్కడ అందరూ ఒక చిన్న మాట ప్రార్థన చేద్దామా? ఒక చిన్న మాట నోరు తెరిచి ప్రార్థన చేద్దాయ్యా, ఇంతవరకు నేను నిర్లక్ష్యంతో ఉన్నానయ్యా, ఇక ముందు ఆ విధంగా లేదయ్యా, ఆ విధంగా ఉండదు నాయన, నా జీవితాన్ని మార్చండి అయ్యా. తండ్రి నిండు మనసుతో నేను అనుసరించి బిడ్డగా నన్ను మార్చండి. మీకు భయపడే మనసును నాకు అనుగ్రహించండి. మనుషులు భయపడకుండా మీకు భయపడే మనసు నాకు అనుగ్రహించండి అయ్యా. అందుకే నిజంగా కాలేబు అంటున్నాడు, 45 సంవత్సరాల అరణ్యంలో నన్ను సజీవునిగా కాపాడాడు. మోషే పంపినప్పుడు నాకు ఎంత బలం ఉందో ఇప్పటి వరకు నాకు అంత బలం ఉంది. ఎంత అద్భుతమైన సాక్ష్యం. ఈరోజు ఆ సాక్ష్యాన్ని విన్నా నీ జీవితంలో మార్పు రావాలి ప్రియదేవుని బిడ్డ. ఈరోజు నిజంగా ప్రభుని బలము చేత నింపుతాడు. కాలేబుకు ఏ బలమైతే ఇచ్చాడో ఆ బలము చేత ఆయన నింపబోతున్నాడు. నిన్ను కూడా అంతకన్నా ఎక్కువ బలం చేత నింపబోతున్నాడు ప్రియదేవుని బిడ్డ. అందుకే ప్రార్థన చేద్దాం. దయచేసి ప్రియ సంఘము ప్రార్థన చేయండి. చక్కటి అవకాశాన్ని ఇచ్చాడు ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయడానికి. దేవా, నీ బలం చేతన నింపండి, నీ కాపుదలు నాకు ఇచ్చారయ్యా, మీకు వందనాలు తండ్రి. ప్రతి ఒక్కరు ప్రార్థన చేద్దాం. నోరు తెరిచి దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేద్దాం, ప్రార్థన చేద్దాం. నిండు మనసుతో దేవుని అనుసరిస్తున్నావా? ఒకవేళ నిండు మనసుతో దేవుని అనుసరించకపోతే దేవుని అడుగు, అయ్యా నేను నిండు మనసుతో నిన్ను ఆరాధించే బిడ్డగా మార్చండి అయ్యా. నిండు మనసుతో నిన్ను స్తుతించాలయ్యా, నిండు మనసుతో నిన్ను ఘనపరచాలయ్యా. ఎందుకంటే మీరు నా కాపుదల ఇచ్చారయ్యా, నీ బలము నాకు ఇచ్చారయ్యా, నీ శక్తి నాకు ఇచ్చారయ్యా.
Thank you Jesus. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధాత్ముడా, గొప్ప దేవా, మీకు వందనాలు. ఎంతవరకు నాతో మాతో సూటిగా మాట్లాడిన మాటలు బట్టి మీకు వందనాలయ్యా. ఆ మాటలు మా జీవితంలో రంగా ఫలింపచేయండి. సాతాను ఆ మాట దొంగిలించకుండా వాని పన్నాంగాలను యేసు నామములో శపిస్తున్నాం తండ్రి. మీ కృప చూపించండి నాయన. కాలేబుకు ఏ విధంగా ఎలాంటి కాపుదల ఉందో తండ్రి, మాకు కూడా అలాంటి కాపుదల నగరు, ఎలాంటి బలం ఉందో మాకు కూడా అలాంటి బలాన్ని దయచేయండి అయ్యా. తండ్రి, బలము చేత నింపే దేవుడు అయ్యా. కాలేబు నిండు మనసుతో మళ్ళీ అనుసరించాడయ్యా, భయపడ్డాడు మీకు తండ్రి. అందుకే ఆ బిడ్డ జీవితంలో కార్యం చేసావయ్యా. మా జీవితంలో మీరు కార్యం జరిగించండి, మీ కృప చూపించమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.